ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈరోజు శనివారం సందర్భంగా స్వామివారి యొక్క ఆలయంలో స్వామివారి యొక్క తెల్లవారుజామున స్వామివారి యొక్క సుప్రభాత సేవ, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం, తదనంతరం ద్రవిడ వేద పారాయణతోటి స్వామివారికి నివేదన, తదనంతరం స్వామివారి యొక్క తొలి హారతితోటి ప్రారంభమై తెల్లవారుజామున 4 గంటల నుంచి సర్వదర్శనాలు ఏర్పాటు చేయడం. ఈరోజు స్వామివారి దర్శించుకోవడానికి విశేషంగా వేలాది మందిలో భక్తులు దర్శించుకున్నారు. ఓం నమో వెంకటేశాయ.
సుప్రజారామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
రక్షక ఆపద్బాంధవ గోవింద, అడవల్లివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద.
Audio Jungle.